మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ ఉదయకాల సమయమందు మరి ఎర్లీ మార్నింగ్ దేవుడు మరి మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానాల కార్యక్రమం, మనము ఎవరికీ చెప్పుకోలేనటువంటి భయంకరమైనటువంటి శోధన అనుభవిస్తున్నప్పుడు, ఆ శోధనలో ఉండి నీకు ఏ దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి చక్కని వాకు. ఒకవేళ ఇది ఈ వీడియో ఎవరైనా క్రొత్తగా చూస్తున్నట్లయితే మరి Jesus with us Ministries Telugu YouTube ఛానల్లో అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ఒకసారి విజిట్ చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ఇర్మియా గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయము పదిహేడో వచనంలో చూద్దాం. చూడండి, ఈ ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆ దినమున నిన్ను విడిపించి నీవు ఏ మనుషులకైతే భయపడుతున్నావో ఆ మనుషుల చేతికి నిన్ను అప్పగించను అని దేవుడు సెలవిస్తున్నాడండి. మనము మనుషులకి ఎందుకు భయపడతామండి? మనుషులు మనకి ఏదైనా హాని చేస్తారని, లేదా ఏదైనా కీడు తలపెడతారని. ఎందుకంటే మా ఈ రోజు నిన్న నిన్నటి దినమందు గుంటూరు జిల్లాలో ఆ ఏదో చిన్న గ్రామంలో భయంకరముగా భర్తని చంపినటువంటి భార్య అండి. భార్య భర్తకి కీడు చేయటం ఏంటండి? ఇది ఎంత భయంకరమైనటువంటి క్రూరత్వం మనుషుల్లో ఏలుబడి చేస్తుందంటే, కర్కశంగా క్రూరత్వముగా భార్య భర్తని చంపటం, భర్త భార్యని చంపటం, బిడ్డల్ని చంపటం, మరి భయంకరమైనటువంటి ఈ దుర్దినాలలో రిలేషన్స్ మధ్య సరైనటువంటి ప్రేమలు లేవండి. అంత్య దినాలలో, అపాయకరమైన దినాలలో ప్రేమ చల్లారిపోతుంది అనటానికి ఇవి భయంకరమైనటువంటి కార్యాలు. ఏ రిలేషన్ కి విలువ లేదు, ఏ రిలేషన్ ఒకరి పట్ల ఒకరికి మరి గౌరవప్రదమైనటువంటి ప్రేమలు లేవు. అక్క మీద అసూయతోటి అక్క పిల్లల్ని చంపటం, ఇవన్నీ మధ్య భయంకరంగా ట్రోల్ అవుతున్నటువంటి న్యూస్. కాబట్టి ఇటువంటి స్థితిలో, ఇటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మానవ మనసు, మానవ తలంపులు భయంకరమైన క్రూరత్వముతో నింపబడి ఉన్నటువంటి ఈ దినాలలో మనము కాపాడబడటం ఎంతైనా శ్రేయస్కరం అండి. నిజంగా దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్నాడు. మనుషుల దాడి నుంచి కూడా ఎవరిని నమ్మడానికి లేదు. నీ ఇరుగు పొరుగు వారిని, నీ స్నేహితుల్ని, నీ శ్రేయోభిలాషులు అనుకున్న వారే, నీతో మంచిగా ఉంటున్న వారే నిన్ను మోసం చేస్తున్నటువంటి పరిస్థితులు ఈ దినాలలో మనం చూస్తున్నాం. యెరోబాము భార్య వలె వేషము వేసుకొని మన దగ్గరికి మంచిగా వస్తూ మనల్ని మోసం చేసేటటువంటి పరిస్థితులు ఈ దినాలలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇలా చెప్తూ పోతే చాలా ఉన్నాయి. అందును బట్టి దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటంటే, నీకు నువ్వు ఏ మనుషులకైతే భయపడుతున్నావో ఆ మనుషులకి దేవుడు నిన్ను అప్పచెప్పడంటండి. మనుషుల మధ్య సరైనటువంటి అంటే ఆ ఈ యొక్క ఆ హ్యూమన్ వాల్యూస్ లేనటువంటి ఈ దినాలలో దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటంటే, నీవు భయపడు మనుషులకు నీవు అప్పచెప్పబడవు. నిజంగా నీ మీద ఎవరైతే ఆ కోపంగా, అసూయగా, ఈర్ష్యగా, వ్యసనంతో భయంకరమైనటువంటి కోపము కలిగి ఉన్నారో అట్టి వారికి నిన్ను అప్పచెప్పనని దేవుడు ఈ రోజు వాగ్దానం చేస్తున్నారు. వారిని బట్టి అయ్యో వారు ఏదైనా మాకు కీడు చేస్తారేమో, మా కార్యాలన్నీ చెడగొడతారేమో, లేదా మేము ఒక శుభకార్యం చేసుకుంటున్నామండి, ఈ శుభకార్యము మా ఇంట్లో జరగకుండా చెడగొడతారేమో, నిజంగా ఉన్నారు అలాంటి వాళ్ళు, నేను కాదనటం లేదు. అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్న అటువంటి మనుషుల చేతికి నిన్ను అప్పచెప్పడండి. అందుకే దావీదు అడుగుతాడు, అయ్యా నన్ను కరువుకు అప్పచెప్పకు, మనుషులకు అప్పచెప్పకు, లోకానికి అప్పచెప్పకు, నన్ను నీ చేతుల్లో భద్రపరచు, అపవాదికి అప్పచెప్పకు అని మరి దావీదు అన్నట్లు ఈ రోజు నీవు దేవుని చేతిలోనే ఉండబోతున్నావు. నువ్వు ఏ మనుషునికి అప్పచెప్పబడవని దేవుడు ఈ రోజు వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ అంత్య దినాలలో, అపాయకరమైన దినాలలో, మనుషుల మధ్య ప్రేమలు చల్లారిపోతున్నటువంటి ఈ దినాలలో ప్రభా, మనిషిని మనిషి నమ్మలేని భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ దినాలలో తండ్రి, మీరు మాకు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానము ప్రభా, ప్రభా ఏ నీవు ఎవరికైతే భయపడుతున్నావో, ఏ మనుషునికైతే భయపడుతున్నావో ఆ మనుషుని చేతికి నిన్ను అప్పచెప్పనని నీవు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈ రోజు ఎంతమంది అయితే ప్రభా భార్యాభర్తల మధ్య సరి అయినటువంటి రిలేషన్స్ లేక బ్యాడ్ రిలేషన్స్, బ్యాడ్ హ్యాబిట్స్ ని బట్టి తండ్రి భయంకరమైనటువంటి హత్యలు, భయంకరమైనటువంటి మారణ హోమము, భయంకరమైనటువంటి మరణ దూత ఏలుబడి చేస్తున్న ఈ దినాలలో తండ్రి అయ్యా మీరు నాయన ప్రతి ఒక్కరి చుట్టూ నీ కాపుదల ఉంచమని ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డలైతే, వృద్ధులైతే, యవ్వనస్తులైతేమి, అయ్యా కుటుంబాలైతేమి, ప్రతి ఒక్కరి చుట్టూ మీ సన్నిధి ఉంచమని ప్రార్థిస్తున్నాను అని ప్రభు. ప్రత్యేకంగా తండ్రి ఆయా రకాల నాయన ఆయా యాక్సిడెంట్స్ నుంచి ప్రజల్ని విడుదల దయచేయండి, తుఫాను బారి నుంచి విడుదల దయచేయండి అయా. మరి ఇరాన్ కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభా. అక్కడ అధికారుల యొక్క హృదయాలను మార్చి అయా వారు నెమ్మదిగా ఉండుటకు సహాయము దయచేయండి. ప్రపంచ శాంతిని మేము నాయన చూడాలని ఆశ కలిగి ఉంటుండగా ఆయా ప్రపంచం అంతా కూడా నెమ్మది కలిగి ఉండుటకు సహాయం దయచేయమని, భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి, సేవకుల్ని దీవించండి. ఆయా ప్రయాణాలు అయిపోతున్న బిడ్డల చుట్టూ మీ కాపుదల ఉంచమని, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, స్టూడెంట్స్ ఆయా ప్రతి ఒక్కరిని మీ జ్ఞాపకంలో ఉంచుకోనమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ నాయన మీ యొక్క చల్లని హస్తముతో దీవించండి. మూయబడిన గర్భాల్ని తెరవండి, విడిపోయిన కుటుంబాలను కట్టండి, గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయండి. ఆయా రకాల నానా వ్యాధుల చేత బాధపడే వారికి విడుదల దయచేయమని ఈ రోజంతా మాకు తోడుగా ఉండమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.